గెస్ట్ల నుంచి రావచ్చు. ఒకసారి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అట్లాగే వేదిక ముందున్న మిత్రులకు పెద్దలకి నమస్కారం. లీడర్షిప్ క్వాలిటీ అనేది మనకు లయన్స్ క్లబ్ కానీ రోటరీ క్లబ్ కానీ ఏ క్లబ్ అయినా ఏ సంస్థ అయినా కూడా మన గ్రామం నుంచి వచ్చిన లీడర్షిప్ ఓ రకంగా ఉంటుంది, పట్టణం నుంచి వచ్చిన లీడర్షిప్ ఒక రకంగా ఉంటుంది. నా కృష్ణను చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది, ఎందుకంటే కృష్ణ నా శిష్యుడు అని చెప్పడానికి గర్వపడుతున్నాను. లోక్సత్తా ఉద్యమ సంస్థలో మొదటి నుంచి ఉన్నారు తాను, అట్లాగే సమాజ సేవలో కూడా ఉన్నారు. ఎప్పుడు కూడా రూరల్ లీడర్షిప్ ఎట్లా ఉంటుందంటే మన పెంట బొందల మీద కోడి పిల్లలు లాంటి వాళ్ళు మనందరం కూడా. అంటే ఎట్లయినా బతుకుతారు. కొంచెం పట్టణంలో బియ్యం చెట్లు ఎట్లా ఏమన్నా ఎట్లుంటాయి అంటే వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే వాళ్ళకు పాము కోడి పిల్లలు అంటారు. చలి వచ్చినా కష్టమే, ఎండ వచ్చినా కష్టమే, వాన వచ్చినా కష్టమే. కనుక ఒక్క మాట నేను మీ అనుమతితోని లీడర్షిప్ క్వాలిటీస్ ఒక్క చిన్న కథ చెప్తాను. ఎప్పుడు కూడా సహజ నాయకత్వం అనేది సమాజం నుంచి వస్తుంది. ఉదాహరణకు మీరు మన ఊళ్ళలో గొర్రెల కాపరిని చూడండి. గొర్రెల కాపరి ఉంటారు కదా, గొర్రెల కాపరి కట్టబట్టుకుని అది చేస్తుంటాడు, పోతుంటుంది గొర్రెలు. ఒక కాలు అడ్డం వచ్చింది అనుకోండి, ఆ గొర్రెలు ఏం చేస్తాయి? ఆగుతాయి. అక్కడ ఆగి ఒక ఒక మంచి గొర్రె ఏం చేస్తుందంటే ఎక్కడ కాలువ వెడల్పు తక్కువ ఉందని చూసి దూకుతుంది. అంటే మొత్తం గొర్రెలల్లా ఆ ఎవరైతే ఒక గొర్రె మొదలు దూకింది చూడు, అది లీడర్షిప్ గొర్రె అన్నట్టు. అంటే పశువులల్లో మీరు పక్షులు చూస్తారు కదా, పక్షులల్లా పొద్దున సాయంత్రం చూడండి, మేతకు పోయేటప్పుడు ఎట్లా పోతాయి, వచ్చినప్పుడు ఎట్లా వస్తాయి? సార్ పోతుంది. పక్షులు మీరు పోయేటప్పుడు ఎట్లా పోతాయి చూడండి, ఆకారం చూడండి ఎట్లుంటుంది అనేది. ముందు ఒక పక్షి పోతుంటుంది, వెనక అన్ని వి ఆకారంలో ఇట్లా పోతుంటాయి కదా. ఆ ముందు వచ్చే పక్షి ఎన్నుకున్నారా వీళ్ళేమన్నా? ఈ పక్షులన్నీ కలిసి మనలాగా ఈ లయన్స్ క్లబ్ రోటరీ క్లబ్కి ఎన్నుకున్నాడు ఎన్నుకోలే కదా వాళ్ళు. కానీ ముందు పోయే పక్షి ఎందుకు పోతుంది ముందుకు అంటే పొద్దున లేవంగానే మేత ఎక్కడ తెలుసు తెలుసు వాటికి, గూడు విడిచిపెట్టక లక్ష్యం తెలుసు, వేగం కూడా తెలుసు. ముందు పోయే పక్షి మిగతా పక్షులన్నింటికి కొంచెం వేగంగా ఉంటుంది. మళ్ళీ అక్కడ కూడా చూడండి, మీరు ఒకసారి గమనించండి, పొద్దున సాయంత్రం నేను ఉదాహరణ చెప్తున్నా, మీరు ఊహించుకోండి. ఒక పక్షి ముందర పోయే పక్షి మెల్ల వెనక్కి తడుతుంది, మళ్ళీ ఒక పక్షి మళ్ళీ ముందరకు వస్తుంది. అంటే నాయకత్వం మార్పు అంటారు దాన్ని. వాడికి ఎన్నికలు ఉండవు, కానీ నాయకత్వం మార్పు అంటే కొంచెం అలసిపోగానే ఇది వెనకకు వస్తుంది, ఇంకోటి ముందుకు పోతుంది. ఇట్లా వి ఆకారంలా పోతుంది, సాయంత్రం మేతకు మించి మళ్ళీ ఇంటికి వస్తుంది.
పక్షులకు ఎన్నికలు లేవు, గొర్రెలకు ఎన్నికలు లేవు. అట్లాగే మనకు పశువుల కాపరి కంటే కష్టమైన పని ఇంకోటి ఏం లేదు. ఏమైనా చేనులో పడితే వాడు ఈ పలుకుతుంది కదా. పశువుల కాపరి నిద్రపోదామంటే తీరదు నిజంగా చెప్పాలంటే. కానీ ఓ చెట్టు కింద ఆగుతాడు, ఒక ఒక బర్రెకో ఒక ఎద్దుకో ఓ దానికి గంట కడతాడు, అంతేనా కదా? ఈ గంట కడితే ఇది ఎక్కడుందో, ఏదైతే పశువుల మంది ఎక్కడుందనేది ఆ గంటను బట్టి తెలుసుకుంటాడు కదా. పండుకుంటాడు, లేస్తాడు, ఆ గంట ఊతుంటుంది. కొన్నిటికి మొద్దు కడతాం. ఎందుకు మొద్దు కడతాం? పనికిరాని దానికి మొద్దు కడతాం, దొంగ దొంగ బర్రెకి మొద్దు కడతాం కదా. కానీ ఈ గంట కట్టేది ఏదైతుందో అది మంచి తెలివి గల పశువుకు కడతాం కదా. అది అందరిని లీడ్ చేస్తుంది తీసుకెళ్తుంది. పక్షులలో ఎన్నికలు లేవు, గొర్రెలలో ఎన్నికలు లేవు, బర్రెలలో ఎన్నికలు లేవు కదా. మన మనుషులు మాత్రం ఎన్నికలు చేసుకుంటాం. అందుకని ఏమంటే అంటే సహజ నాయకత్వం అనేది గ్రామాల నుంచి బయటకు వస్తుంది. ఈ సహజ నాయకులు ఉన్న వాళ్ళు ఎప్పటికైనా ఎవరికి ఉంటాడు. అందుకని మా కృష్ణను ఒప్పుకునేది ఏంటంటే గ్రామం నుంచి వచ్చినాడు, అన్ని కష్టాలు సుఖాలు అన్నీ తెలిసినాడు కనుక నా శిష్యుడు అని గర్వంగా చెప్పుకుంటాడు. ఇంకొకటి ఏంటంటే ఈ రోటరీ కానీ ఏమైనా ఈ క్లబ్బులలో ఒక బృంద నాయకత్వం కనపడుతుంది. చూడండి, ఇప్పుడు ఈసారి బండరి, ఆ మిత్రుడు బండరి ఇప్పటిదాకా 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 తను ప్రెసిడెంట్, రేపటి నుంచి ప్రెసిడెంట్ కాకపోవచ్చు, కానీ అదే ఉత్సాహంతో పనిచేస్తాడు కదా. నాయకత్వం ఎప్పుడు ఎక్కడ ఉన్నామనేది ఉండదు, అక్కడ ఉన్నామా ఇక్కడ ఉన్నామా అనేది ఉండదు నాయకత్వానికి. ఇంకొక కథ చెప్పి ముగిస్తాను, ఎందుకంటే నాయకత్వం గురించి మాట్లాడబుద్ది అయింది అందరు. కృష్ణాష్టమి వస్తుంది కదా, మన గోపాల కాలువ చేస్తాం ఊళ్ళో, తెలుసు కదా. ఎడగైతే ఉట్టి పై ఉట్టి పైకి కడతాం, కట్టి ఉట్టిని కొట్టాలని ఏం చేస్తాం మనం? ఒక్కడు అందరు కొట్టరాదు.
కట్టి అందుకుని ఎగిరి కొడతా
ఒకసారి ఊహించుకోండి, ఒక ఎనిమిది మంది చుట్టూ నిలబడతారు. ఆ ఎనిమిది మంది నలుగురు ఎక్కుతారు, ఆ నలుగురు మీద ఇద్దరు ఎక్కుతారు, ఆ ఇద్దరి మీద ఒక్కడు ఎక్కుతాడు, అంతేనా కాదు?
ప్రయత్నం చేస్తా.
చాలా మెత్తి కడతారు. ఆ ఒక్కడు ఉట్టి కొడతాడు. ఆ ఉట్టి కొట్టేవాడు నేను నాయకుని కనుక నేను దొడ్డుగా ఉన్నా సరే బక్కగా ఉన్నా మీదికి ఎక్కుతా అంటే కరెక్ట్ ఉంటుందా? కింద నిలబడి ఎట్లుండాలి? కింద నిలబడే ఎనిమిది మంది బలష్టంగా ఉండాలి, మధ్యలో నిలబడే నలుగురు కొంచెం అంతకంటే బక్కగా ఉండాలి, ఆ మీద నిలబడే ఇంకా కొంచెం బక్కగా ఉండాలి.
ఫౌండేషన్ అది
పోరని ఎక్కిస్తాం మీద కదా, చిన్న పిల్లగాని ఎక్కిస్తాం. మరి చిన్న పిల్లగాని లీడరా వీడు లీడరా?
కింద
కింది నుంచి మొదలుకొని ఎనిమిది నాలుగు పన్నెండు రెండు పద్నాలుగు పదిహేను మంది అందరు లీడర్లే కదా.
బేసిక్ పునాది.
అంటే సహజ నాయకత్వం బృంద నాయకత్వంగా మారాలి. సహజ నాయకత్వం ఉన్నది కృష్ణ దగ్గర, కానీ బృంద నాయకత్వంగా మారాలి. నేను ఒక్కడిని అంటే లాభం లేదు, మన అందరం అంటే అది నాయకత్వానికి వెళ్తుంది. చాలా వరకు నాయకత్వంలో ఇక్కడ పొరపాటు జరుగుతుంది అంటే నేనే చేస్తున్నాను నేనే చేస్తున్నా అంటే ఏమైంది చూసి రాజకీయాలు చూసింది కదా, మోడీని అహంకారం, అలా కేసీఆర్ గారు అహంకారాన్ని అవినీతి ఓడించారు. నేను వ్యక్తుల పేరు చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నేనే అంటే అహంకారం, నేను కాదు మనం అనుకుంటే అది సహకారం. అందుకని బృంద నాయకత్వం పెంపొందించండి. అందరితో పెద్దలందరూ ఉన్నారు, బృంద నాయకత్వాన్ని పెంపొందిస్తే ఎక్కువ మంది మనకు సేవాభావంతో వస్తారు. ఇంకొక మాట ఏంటంటే we serve, మనం సేవ చేయడానికి ఇక్కడికి వచ్చాం, దోచుకోవడానికి కాదు. కానీ సర్వ్ చేయాలంటే ఏం చేయాలి? మంచి హృదయంతో పాటు దాన గుణం ఉండాలి, ఇచ్చే గుణం ఉండాలి, తీసుకోవడం కాదు.
ఈ తీసుకునే గుణం కాకుండా ఇచ్చే గుణం ఉన్నప్పుడు తప్పనిసరి సక్సెస్ అవుతాం. నా అడ్వకేట్ మిత్రులందరినీ కూడా ఈ రోటరీ క్లబ్లో ఉన్నందుకు అభినందిస్తూ, మరి మంచి కార్యక్రమానికి పెద్దలు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ అభినందిస్తూ, ముఖ్యంగా మరి ఇప్పటి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ముగ్గురిని మరొకసారి అభినందిస్తూ ముగిస్తాను. నమస్కారం.
Thank you sir. సరకండి మా రామారావు సార్కి సన్మాన కార్యక్రమం. ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారు.
వాళ్ళు.
శాలువాలు వాడేస్తారు. ఇదైతే తుడుచుకో యూజ్ అని ఉంటుంది.
Thank you sir, మీ అమూల్య సందేశం ఇచ్చి మమ్మల్ని పరిచయం. నెక్స్ట్ మా త్రీ.